A P తెలంగాణల మధ్య పులుసు రాజకీయం. T V nine cross fire programme వేదికగా సీఎం రేవంత్ పై రోజా సెటైర్లు వేశారు. రేవంత్ రెడ్డి జాక్పాట్ సీఎం అంటూ మంత్రి రోజా కమెంట్ చేశారు. రేవంత్ రెడ్డి తనను టార్గెట్ చేశారని ఆరోపించారు. రోజా వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు కాంగ్రెస్ నేత బండ్ల గణేష్. రోజా డైమండ్ రాణి, పులుసు పాప అంటూ బండ్ల గణేష్ కమెంట్ చేశారు. రేవంత్ గురించి మాట్లాడే స్థాయి రోజాది కాదంటూ కౌంటర్ వేశారు బండ్ల.
రోజా డైమండ్ రాణి, ఆమెకు ఆమె ఆమె గురించి ఏం మాట్లాడతాం? ఆమెకు సీట్ వస్తుందో రాదో డౌటు. రే రోజా రేవంత్ రెడ్డి యాక్సిడెంటల్ సీఎం కాదు, ఆమె ఆమె ఎవరి దగ్గర పనిచేస్తుందో ఆయన యాక్సిడెంట్ సీఎం. రేవంత్ రెడ్డి గారు ఫైటర్, ఫైటర్ రేవంత్ రెడ్డి గారు ఫైటర్, పోరాడని యోధుడు. భారతదేశంలో ఇట్లాంటి యోధులు చాలా తక్కువ మంది ఉంటారు. ఈయన యోధుడు, ఈయన పోరాడి కష్టపడి తనేందో నిరూపించుకొని ముఖ్యమంత్రి పదవి తెచ్చుకున్నాడు. యాక్సిడెంటల్ సీఎం అయితే నాన్నగారు చనిపోతేనో, నాన్నగారు వారసత్వం వస్తేనో, ఇంకోటి వస్తేనో, నీలాగా పులుసు వండి పెడితేనో వస్తుంది. నువ్వు పులుసు వండి పెట్టావు కాబట్టి నువ్వు పులుసు పాపవు, నువ్వు నువ్వు వదిలేయి, నువ్వు రేపో మాపో మాజీ అవుతావు. ఆ మాజీ ఈ మాజీ కలిసి పెట్టి ఇక్కడ వచ్చి జబర్దస్త్ ప్రోగ్రామ్ చేసుకుంటా, పగల జబర్దస్త్ షూటింగు, నైట్ పూట ఏమో మాజీలు కలిసి తాజాగా కేజీలు తెచ్చుకొని పులుసు వండుకొని పెట్టుకోను. అంతేగాని మా ముఖ్యమంత్రి అనే స్థాయి నీది కాదమ్మా తల్లి, నువ్వు ఈ స్థాయి కాదు, నువ్వు ఐటెం రానివి, నువ్వు ఐటెంలానే ఉండు.
బండ్ల గణేష్ ఈ వ్యాఖ్యలు ఎందుకు చేశారు? అసలు రోజా ఏమన్నారు? ఒకసారి చూద్దాం.
రోజా గారు, మీరు చేపల పులుసు బాగా వండుతారు అని చెప్పి ఒక కాంప్లిమెంట్ ఇటీవల విన్నాం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మీరు చేపల పులుసు బాగా వండుతారు, కేసీఆర్కి వండి పెట్టారు కాబట్టి కేసీఆర్ తెలంగాణ ప్రయోజనాలను ఆంధ్రప్రదేశ్కి తాకట్టు పెట్టారు అని అంటూ ఉన్నారు.
నేను ఎప్పుడు వండలేదండి.
నిజంగా మీరు అంత బాగా పెడతారా?
ఇక్కడున్న ముఖ్యమంత్రి పాపము జాక్పాట్లో ముఖ్యమంత్రి అయ్యే గుందుకి ఏం చేయాలో అర్థం కాక మా మీద పడ్డాడు. ఆయన దెబ్బకి షర్మిలను ధర్మేశాడు. అలా ఇప్పుడు నన్ను ఎక్కడికి ధర్మాలనుకుంటున్నాడో అర్థం కావట్లేదు. నేను చేపల పులుసు వండి పెట్టడం ఏంటి అసలు పిచ్చి కాకపోతే. ఓకే, ఆయనకి ఏమైనా చేపల పులుసు తినాలంటే చెప్పండి, ఏదో ఒక హోటల్లో ఆర్డర్ ఇచ్చి పంపిస్తాను. సో ఆయన ముఖ్యమంత్రిని చేసిన ప్రజలకి ఇచ్చిన వాగ్దానాల్ని నెరవేర్చే దిశగా ఆయన మైండ్ సెట్ పెడితే బాగుంటుంది. కొంతసేపు షర్మిల మీద టార్గెట్ చేసి ఆమెను ధరిమేయటం, తర్వాత నన్ను టార్గెట్ చేయటం, తర్వాత జగన్ని టార్గెట్ చేయటం, ఇది కరెక్ట్ కాదు.
రోజా ఈ వ్యాఖ్యలు చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి చేసిన ఆరోపణలే కారణం. రోజా ఇంట్లో చేపల పులుసు తిన్న కేసీఆర్ కృష్ణా జలాల్ని ఏపీకి అప్పగించేశారని అసెంబ్లీ వేదికగా ఇటీవలే ఆరోపించారు సీఎం రేవంత్ రెడ్డి.
రోజా గారు, మీరు చేపల పులుసు బాగా వండుతారు అని చెప్పి ఒక కాంప్లిమెంట్ ఇటీవల విన్నాం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మీరు చేపల పులుసు బాగా వండుతారు, కేసీఆర్కు వండి పెట్టారు కాబట్టి కేసీఆర్ తెలంగాణ ప్రయోజనాలను ఆంధ్రప్రదేశ్కి తాకట్టు పెట్టారు అని అంటూ ఉన్నారు.
నేను ఎప్పుడు వండలేదండి.
నిజంగా మీరు అంత బాగా పెడతారా?
ఇక్కడున్న ముఖ్యమంత్రి పాపము జాక్పాట్లో ముఖ్యమంత్రి అయ్యే గుందుకి ఏం చేయాలో అర్థం కాక మా మీద పడ్డాడు. ఆయన దెబ్బకి షర్మిలను ధర్మేశాడు. అలా ఇప్పుడు నన్ను ఎక్కడికి ధర్మాలనుకుంటున్నాడో అర్థం కావట్లేదు. నేను చేపల పులుసు వండి పెట్టడం ఏంటి అసలు పిచ్చి కాకపోతే. ఓకే, ఆయనకి ఏమైనా చేపల పులుసు తినాలంటే చెప్పండి, ఏదో ఒక హోటల్లో ఆర్డర్ ఇచ్చి పంపిస్తాను. సో ఆయన ముఖ్యమంత్రిని చేసిన ప్రజలకి ఇచ్చిన వాగ్దానాల్ని నెరవేర్చే దిశగా ఆయన మైండ్ సెట్ పెడితే బాగుంటుంది. కొంతసేపు షర్మిల మీద టార్గెట్ చేసి ఆమెను ధరిమేయటం, తర్వాత నన్ను టార్గెట్ చేయటం, తర్వాత జగన్ని టార్గెట్ చేయటం, ఇది కరెక్ట్ కాదు.
ఎందుకు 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 ఈ రోజు ఆ రోజు వీళ్ళు మాట్లాడలేదు? వీళ్ళు ఇచ్చిన అలుసే కదా, వాళ్ళు పెట్టిన పులుసు తిని వీళ్ళు అలుసు ఇవ్వడం వల్లనే కదా ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. ఆ ఎల్ల ఆ ఎల్ల రాయలసీమకు పోయినప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, ఈనాటి మంత్రి శ్రీమతి రోజా గారు పెట్టిన రాగి సంకటి రొయ్యల పులుసు తిని రాయలసీమను రతలారసీమను చేస్తా అని చెప్పి మాట ఇచ్చి బే ఏ బేసిన్లు లేవు, బేసిజాలు లేవు, మీరు కొట్టుకపోండి అన్నాడు. వాళ్ళు కొట్టుకపోయారు.
ఏపీ తెలంగాణ మధ్య ప్రస్తుతం ఈ పులుసు రాజకీయం నడుస్తోంది. T V nine cross fire programme వేదికగా సీఎం రేవంత్ పై రోజా సెటైర్స్ వేశారు. రేవంత్ రెడ్డి తనను టార్గెట్ చేశారని ఆరోపించారు రోజా. రోజా వ్యాఖ్యలకి కౌంటర్ ఇచ్చారు కాంగ్రెస్ నేత బండ్ల గణేష్. రోజా ఒక డైమండ్ రాణి అని, పులుసు పాప అని అంటూ బండ్ల గణేష్ కమెంట్ చేశారు.
రోజా డైమండ్ రాణి, ఆమెకు ఆమె ఆమె గురించి ఏం మాట్లాడతాం? ఆమెకు సీట్ వస్తుందో రాదో డౌటు. రే రోజా రేవంత్ రెడ్డి యాక్సిడెంటల్ సీఎం కాదు, ఆమె ఆమె ఎవరి దగ్గర పనిచేస్తుంది ఆయన యాక్సిడెంట్ సీఎం. రేవంత్ రెడ్డి గారు ఫైటర్, ఫైటర్ రేవంత్ రెడ్డి గారు ఫైటర్, పోరాడని యోధుడు. భారతదేశంలో ఇట్లాంటి యోధులు చాలా తక్కువ మంది ఉంటారు. ఈయన యోధుడు, ఈయన పోరాడి కష్టపడి తనేందో నిరూపించుకొని ముఖ్యమంత్రి పదవి తెచ్చుకున్నాడు. యాక్సిడెంటల్ సీఎం అయితే నాన్నగారు చనిపోతేనో, నాన్నగారు వారసత్వం వస్తేనో, ఇంకోటి వస్తేనో, నీలాగా పులుసు వండి పెడితేనో వస్తుంది. నువ్వు పులుసు వండి పెట్టావు కాబట్టి నువ్వు పులుసు పాపవు, నువ్వు నువ్వు వదిలేయి, నువ్వు రేపో మాపో మాజీ అవుతావు. ఆ మాజీ ఈ మాజీ కలిసి పెట్టి ఇక్కడ వచ్చి జబర్దస్త్ ప్రోగ్రామ్ చేసుకుంటా, పగల జబర్దస్త్ షూటింగు, నైట్ పూట ఏమో మాజీలు కలిసి తాజాగా కేజీలు తెచ్చుకొని పులుసు వండుకొని పెట్టుకోను. అంతేగాని మా ముఖ్యమంత్రి అనే స్థాయి నీది కాదమ్మా తల్లి, నువ్వు ఈ స్థాయి కాదు, నువ్వు ఐటెం రానివి, నువ్వు ఐటెంలానే ఉండు.